అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. హాయ్ పిల్లలు, నేడు మనం వినబోతున్న ఓ అద్భుతమైన పుట్టినరోజు కథ. అదే మన శ్రీకృష్ణుని జన్మ కథ. చాలా రోజుల క్రితం మధుర అనే రాజ్యంలో ఒక రాజుండేవాడు. అతని పేరు కంసుడు. కానీ అతను మంచివాడు కాదు, చాలా క్రూరమైనవాడు. ఒకరోజు దేవకి అనే తన అక్కను వసుదేవునితో వివాహం చేశారు. సర్వలాంఛనాలతో తన అక్కను వసుదేవుని రాజ్యానికి వెళుతుండగా మార్గమధ్యలో ఆకాశవాణి పలికింది, కంసా, దేవకికి పుట్టిన ఎనిమిదవ సంతానంతో నీకు మరణం సంభవిస్తుంది అని చెప్పెను. వెంటనే కంసుడు తన అక్కను చంపాలని నిర్ణయించుకుంటాడు. వసుదేవుడు ప్రాధేయపడతాడు. కంసుడు ఆలోచించి వారిద్దరినీ చెరసాలలో బంధిస్తాడు. ఒక్కొక్కరిగా ఆవిడకు ఏడుగురు పిల్లలు పుడతారు. కంసుడు వాళ్ళని చాలా క్రూరంగా చంపివేస్తాడు. ఎనిమిదవ సంతానంగా శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన శ్రావణ మాసంలో అష్టమి తిథి వేళ జన్మిస్తాడు. ఆ రాత్రి వసుదేవుని వసుదేవుడు జైలు కవాట్లు తలుపులు అన్నీ తెరుచుకుంటాయి. యమునా నది ఉప్పొంగుతోంది. అయినా నదిలోకి వెళ్ళగానే ఆమె మౌనంగా మారుతుంది. వసుదేవుడు బాబుని తలపై పెట్టుకుని గోకులానికి వెళతాడు. అక్కడ ఆయన బాబును యశోదమ్మ దగ్గర పెడతాడు. ఇది కేవలం ఓ మధురమైన కథ మాత్రమే కాదు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది, దేవుడు కూడా పిల్లలుగా ఉన్నప్పుడు ఎంతో అమాయకంగా చిలిపిగా ఉండేవారు. మనం కూడా మంచితనంతో నవ్వులతో ఉండాలి. మళ్ళీ కలుద్దాం పిల్లలు మరో మంచి కథతో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ పిల్లలు.